మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు నల్ల చీమల గురించి తెలుసుకుందాం. నల్ల చీమలు శుభానికి సంకేతం, లక్ష్మీ రాకకు సంకేతాలు. నల్ల చీమలు అది ఇంట్లోకి వస్తే ధన ప్రాప్తి కలుగుతుంది, చాలా మంచి జరుగుతుందన్నమాట. అన్ని శుభాలు జరుగుతాయి, శాంతం కూడా ఉంటుంది. నల్ల చీమలు శాంతానికి సంకేతం. ఈ నల్ల చీమల వలన మనకి ఎంతో శుభకార్యాలు జరుగుతాయి. నల్ల చీమలు ఇంట్లోకి రావడం వలన. అసలు నల్ల చీమలు చాలా తక్కువ ఏంటి కనిపించడం. నల్ల చీమలు సర్వసాధారణంగా నల్ల చీమలు కనిపించవు, రావు. ఎవరికైనా ధనప్రాప్తి కలిగే ముందు నల్ల చీమలు వస్తాయి. నల్ల చీమలు చాలా చల్లదనానికి కూడా సూచన. చల్లదనం, శాంతం, మంచి, నెమ్మది అన్నిటికీ సకలం నల్ల చీమల్లోనే అంత శుభం, అంత మంచి, అంత శాంతం ఉంటుందన్నమాట. ఎక్కడైతే ఇల్లు శాంతంగా, నిశ్శబ్దంగా, ఎంతో మంచిగా, కొళ్ళు గొడవలు లేని ఇల్లు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే నల్ల చీమలు ఇంట్లోకి వస్తాయి. అంటే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అన్నమాట. నల్ల చీమలు రాగానే చూడగానే మనకు అర్థమైపోతుంది, మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది, మంచి జరగబోతుంది అనే సంతోషం. నల్ల చీమలు వచ్చి మనం దేవుడి గదిలో ప్రసాదాలు పెట్టిన చోట దేవుడి గదిలోకి వచ్చి ఎప్పుడైతే ప్రసాదాన్ని స్వీకరిస్తుందో అప్పుడు చాలా మంచి జరుగుతుంది, ఇంట్లో చాలా సంతోషం, ఆనందం ఉంటుందన్నమాట. అయితే మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. మళ్ళీ నాకు గుర్తుంటే తప్పక చెప్తాను, గుర్తొస్తే తప్పకుండా చెప్తాను.